అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం పుల్లంపేటలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నూతన సంవత్సర ఉగాది సందర్భంగా శ్రీ సీతారాముల లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి వారిని పురవీధులలో గ్రామోత్సవం చేశారు ఈ గ్రామోత్సవం వెంబడి గోమాతలు ముందు నడుస్తుండగా జయ శ్రీరామ్ శ్రీరామ్ అంటూ నినాదాలు చేసుకుంటూ గ్రామోత్సవం అంగరంగ వైభవంగా జరిపించారు ఈ కార్యక్రమంలో యతరాజు జయసింహస్వామి ములకాయల పెంచల్ రెడ్డి ప్రకాశ్ రాజు మనోహర్ రెడ్డి విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు గ్రామ పెద్దలు పాల్గొన్నారు Smile, Hare. Olha, Rama, Rama. Rama, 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 Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Krishna, Hare. Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Hare Rama, Hare Rama, Rama Rama, Rama Hare Hare.